Hi and welcome to G S property. ఈరోజు మనం Sangareddy district zaheerabad division Jharasangam మండల్లో ఉన్నాము. ఇది మనకు బీటీ రోడ్కి ఆనుకునే పదకొండు ఎకరాల భూమి సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు ఇక్కడ రోడ్ ఫేస్ మొత్తానికి. ఇది మనకు నీమ్స్ సరౌండింగ్లో పదకొండు ఎకరాల భూమి డాంబర్ రోడ్ ఫస్ట్ బిట్ మనకు అమ్మకానికి వచ్చింది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అండి. అర్జెంట్ సేల్కున్న ఈ ప్రాపర్టీ అయితే మనకు సేల్కు రావడం జరిగింది. మీరు చూడొచ్చు. ఇది మీరు దీనికి వెంచర్ వేయాలనుకున్న వాళ్ళు చాలా సూటబుల్గా ఉంటుంది. నీమ్ సరౌండింగ్లో పెద్ద ప్రాపర్టీస్ ఉంది. ఆపోజిట్లో మనకు హండ్రెడ్ ఎకర్ ల్యాండ్ ఉంటుంది. దీనికి ఆపోజిట్లో మనకు పదకొండు ఎకరాల భూమి సేల్కి వచ్చింది. ఓన్లీ నలభై ఐదు లక్షల ఎకరా అండి. మనకు అర్జెంట్ సేల్కు ఉంది. టోటలీ మనకు పదకొండు ఎకరాలు నలభై ఐదు లక్షల ఎకరా చెప్తున్నారు. ఝరాసంగం మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. దీని డైమెన్షన్ కానీ మీకు లొకేషన్ కానీ ఎలాంటి అవసరం ఉన్నా నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఈ ల్యాండ్ ఒక సైడ్ చూడండి, మనం మనకి కాంటాక్ట్ చేయండి, సైడ్ వేసి చేయండి. ఝరాసంగం మండల్ హెడ్ క్వార్టర్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ అవుతుంది. టోల్ గేట్ కంకోల్ నుంచి కూడా దీనికి ప్రాపర్టీకి రావచ్చు. అర్జెంట్ సేల్కు ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి ఫోర్ హండ్రెడ్ ఫీట్ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. మంచి ప్రాపర్టీ, వెంచర్ లేఅవుట్ వేయడానికి మీరు దీనికి fram land కూడా చేయొచ్చు. DTCP కూడా పర్మిషన్ వస్తుంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఓన్లీ నలభై ఐదు లక్షలకు ఎకరం, forty five lakhs per acre, eleven acre agriculture land for sale. B T road first bit. Thank you.